So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు పద్దెనిమిదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు. సో ఒక ఆర్టికల్ చూడండి. గల్ఫ్ దేశాల్లో తెలుగు ముఠాలు ఆర్థిక నేరాల్లో పాల్గొంటున్న తెలుగు ముఠాలని చెప్పి ఒక అప్డేట్ వచ్చిందండి, ఒక ఆర్టికల్ వచ్చింది. ఇదేంటంటే గల్ఫ్ దేశాలు చాలామంది బతుకుదెరువు కోసం వెళ్ళి ఎన్నో కోరికలు, ఎన్నో టార్గెట్లతో వెళ్తారు. అయితే అలాంటి వాళ్ళని ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వాళ్ళనే టార్గెట్గా చేసుకుని వాళ్ళు ఊహించిన దాన్ని ఎక్కువ శాలరీ ఆఫర్ చేస్తారు. లక్షన్నర లక్ష రూపాయల శాలరీ, పనే ఉండదు, జస్ట్ రూమ్లో ఉంటే చాలు. ఇటువంటి జాబ్లు ఆఫర్ చేసి అదేవిధంగా ఇస్తారు, రూమ్లో కూర్చోబెట్టి లక్షల రూపాయలు ఇస్తారు. అయితే వీళ్ళ పేరు మీద వీళ్ళకి ఒక ఎంప్లాయ్మెంట్ వీసాలు, ఎంప్లాయ్మెంట్ వీసాలు ఇచ్చినట్టు, వీళ్ళకి శాలరీ ఇస్తున్నట్టు బ్యాంక్ స్టేట్మెంట్లు, ఒక డూప్లికేట్ కంపెనీలు క్రియేట్ చేసి బ్యాంకుల దగ్గర లోన్లు అప్లై చేస్తారనమాట వీళ్ళ పేర్ల మీద. సో లోన్లు వాళ్ళు తీసుకుంటారు, వీళ్ళకి ఇచ్చేదానికన్నా నాలుగైదు రెట్లు ఎక్కువ వాళ్ళు తీసుకుంటారు. వీళ్ళకి ఇచ్చేది ఏమీ కాదు, లక్ష రూపాయలు అంటే పెద్ద మ్యాటర్ కాదు. అయితే ఇలాగా చాలామంది కొన్ని ముఠాలు, తెలుగు ముఠాలు ఆర్థిక నేరాలకు పాల్పడుతున్నారు గల్ఫ్ దేశాల్లో కొన్ని కొన్ని బ్యాంకులతో అనమాట. సో ఈ ఆర్థిక నేరాలు యూఏఈలో బాగా ఎక్కువగా ఉంది, మిగిలిన చోట్ల తక్కువే కానీ యూఏఈలో బాగా ఎక్కువగా ఉందన్నమాట. చాలామంది కుర్రాళ్ళు ఎక్కువ శాలరీ ఆఫర్ చేస్తున్నారు కదా అని చెప్పి టెంప్ట్ అయిపోతున్నారు. టెంప్ట్ అయిపోయి ఇలాంటి వాటికి జాబులకి, లేని కంపెనీలకి, లేని ఎంప్లాయ్మెంట్ వీసాలకి వెళ్ళి వాళ్ళు ఈ ఆర్థిక నేరాలు చేస్తున్నట్టుంటే ఆ దేశం యొక్క బ్యాంకుని ఫ్రాడ్ చేస్తున్నట్టు వీళ్ళు దొరికిపోయి జైల్లో ఉంటున్నారు. సో లక్కీగా ఇండియా వచ్చేసారా సే సేఫ్, ఇండియా రాకలే రాలేదా జైల్లో ఉంటారు. సో మనకి వీసా ఇచ్చింది ఎవడో, మన చేతన కంపెనీ ఏంటో కూడా మనకు తెలియదు, అటువంటి పరిస్థితి అనమాట. సో ఈ ఆర్థిక నేరాలకి చాలామంది పాల్గొంటున్నారు. కేటుగాళ్ళు, మామూలు కేటుగాళ్ళు కాదు. మీకు ఉద్యోగం కావాలంటే మీ అవసరాన్ని ఆసరాగా తీసుకుని మిమ్మల్ని మోసం చేసి మరింత కష్టాల్లో తీసుకెళ్ళిపోయే కేటుగాళ్ళు. చాలా చాలా జాగ్రత్త అండి. గల్ఫ్ దేశాలు వెళ్తున్నారా మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా గల్ఫ్ దేశాలు వెళ్తున్నారా, అక్కడ గల్ఫ్ దేశంలో ఆ కంపెనీ ఉందో లేదో ఎంక్వైరీ చేయండి. లేదా నా నా ఛానల్లో కామెంట్ పెట్టండి, నేను ఈ వార్తలను ఎంక్వైరీ చేస్తాను. ఓకే, ఆ కంపెనీ శాలరీ ఇస్తుందా, కంపెనీ ఉందా లేదా పూర్తిగా ఎంక్వైరీ చేయండి. నిన్న కాక మొన్న ఓమన్లో కంపెనీ కోసం ఎంక్వైరీ చేస్తాం, ఆల్ తుర్కీ కంపెనీ, ఎంతోమంది మిత్రులు కామెంట్ పెట్టారు ఆ కంపెనీ ఉంది మంచిది అని చెప్పి. సో ఇదే విధంగా ఎంక్వైరీ చేద్దాం. అంతేగాని ఎక్కువ శాలరీ ఆఫర్ చేస్తున్నారు కదా, సో అక్కడ వెళ్ళి కూర్చుంటే శాలరీ వచ్చేది కదా, ఏ పని చేయకుండా వచ్చేది కదా అని చెప్పి వెళ్తే ఆ తర్వాత చాలా ఇబ్బందులు పడతారు. సో ఆర్థిక నేరాలు, ఇవన్నీ ఆర్థిక నేరాలండి. ఆ దేశాన్ని మనం మోసం చేస్తున్నట్టే, ఆ దేశం యొక్క బ్యాంకింగ్ వ్యవస్థను మోసం చేస్తున్నట్టే. సో ఇటువంటి హెవీ శాలరీలకి మీ స్కిల్ లేకుండా హెవీ శాలరీకి ఆఫర్ చేశారంటే ఇది ఆలోచించాల్సిన విషయమే. చాలా చాలా జాగ్రత్త అండి. అక్కడ బ్యాంకులు మోసం చేసి మనల్ని మన పిక్క గుర్తాడేసే కొందరు కేటుగాళ్ళు ఉన్నారు. చాలా చాలా జాగ్రత్త. సో గాయస్, ఈ వీడియో కొంచెం టిక్టాక్లో షేర్ చేయండి. నెక్స్ట్ అన్ని వాట్సాప్, ఫేస్బుక్లో అట్లా కూడా షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది. కొందరు బుక్ అయిపోయి ఆల్రెడీ కొందరు యూఏ జైల్లో ఉన్న దేశం మన తెలుగు వాళ్ళు ఈ రమదాన్ టైంలో కొందరు బయటకు వచ్చి ఉంటారు. కానీ కొందరు షేక్ మహమ్మద్ గారు కొందరు విడుదల చేయమన్నారు కదా, ఇందులో బయటకు వచ్చి ఉంటారు. సో చాలామంది జైల్లో ఉన్నారు మిత్రులు, జాగ్రత్త, ప్లీజ్ షేర్ చేయండి.